ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శాశ్వతమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 32వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 32వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, మెస్సియా పరిపాలనలో శత్రువులకు శిక్ష, ఆయన ప్రజలైన వారికి ఆశీర్వాదం మనం చూస్తాం. మెస్సియా పరిపాలనలో శత్రువులకు శిక్ష, ఆయన ప్రజలకు ఆశీర్వాదం. గత దినం 2 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 3వ వచనం చదువుతాను. 3, 4 వచనాలు. చూచువారి కన్నులు మందముగా ఉండవు, వినువారి చెవులు ఆలకించును, చంచలుల మనస్సు జ్ఞానము గ్రహించును, నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడు. మెస్సియా రాజ్యములో ప్రజల యొక్క స్వస్థతను మనం చూస్తాం. మెస్సియా రాజ్యములో ప్రజల స్వస్థత. వారి కన్నులు చూచును, చూచి వారి కన్నులు మందముగా ఉండవు. అంటే వారి కన్నులు చూస్తాయి, వారి కన్నులు తెరవబడతాయి. అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయం 18వ వచనం. అపొస్తలుల కార్యములు 26:18. నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకే కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారంలో నుండి దేవుని వైపుకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను, పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను.
వారి కన్నులు తెరుచుటకై నేను వారి యొద్దకు నిన్ను పంపుతాను. అపొస్తలుడైనటువంటి పౌలును దేవుడు నియమించినటువంటి సంగతి ఆయన తెలియపరుస్తూ, ఆయన ఎందుకు నియమించాడు, ఎందుకు ప్రజల దగ్గరికి పంపించారు అంటే, ప్రజలు చీకటిలో నుండి వెలుగులోకి రావాలి, సాతాను అధికారంలో నుండి దేవుని వైపు తిరగాలి, వారు పాప క్షమాపణ పొందాలి, పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యాన్ని పొందాలి. అలా పొందాలి అంటే ముందుగా వారి కన్నులు తెరవబడాలి. కాబట్టి వారి కన్నులు తెరుచుటకై వారి యొద్దకు పౌలు గారిని ప్రభు పంపించారు. ఈనాడు మన కన్నులు కూడా తెరవబడ్డాయి. ఒకప్పుడు ఈ యుగ సంబంధమైన దేవత అపవాది మన మనోనేత్రాలకు గ్రుడ్డితనాన్ని కలగజేశాడు. ఎలాగా? మనము నిజదేవుణ్ణి ఎరగకుండా, సత్యాన్ని తెలుసుకోకుండా, మనకంటే ముందు మన పితరులైన వారిని వాడు మోసం చేశాడు అపవాది. ఈ యుగ సంబంధమైన దేవత వాడే అపవాది సాతాను. వాడు పూర్వం నుంచి కూడా పితరులైన వారందరినీ మోసం చేస్తూ వచ్చాడు. మోసం చేసి సత్యాన్ని ప్రజలు తెలుసుకోకుండా, నిజదేవుణ్ణి వారు గుర్తించలేనంత గుడ్డితనంలో మానవుల్ని అపవాది ముంచివేశాడు. అందుకే వాళ్ళు ఆ చీకటిలో నుండి, ఆ అజ్ఞానంలో నుండి వెలుపలికి రాలేకపోతున్నారు. దేవుడు తన ప్రవక్తలను పంపింది ఎందుకు అంటే, తన కుమారుడైన యేసుక్రీస్తును పంపింది ఎందుకు అంటే, పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించింది ఎందుకు అంటే, ప్రభు అంటారు, నేను సత్యమునకు సాక్ష్యం ఇచ్చుటకై వచ్చి తిని అంట. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తారు అన్నారు.
కాబట్టి సత్యాన్ని ఎరుగనటువంటి గుడ్డివారుగా లోకాన్ని అపవాది మార్చివేశాడు. అందుకే వారు చీకటిలో నుంచి వెలుగులోకి రావాలి. సాతాను అధికారంలో నుండి దేవుని వైపుకు తిరగాలి. పాప క్షమాపణ పొందాలి. పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం పొందాలి. అలా పొందాలంటే వారి కన్నులు తెరవబడాలి. వారి కన్నులు తెరవబడాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుడు మన కన్నులు తెరిచాడు. దేవుడు మన కన్నులు తెరిచాడు. మనం ఒకప్పుడు చీకటిలో ఉన్నాం. మనం ఒకప్పుడు చీకటిలో ఉన్నాం. నిజ దేవుడు ఎవరో తెలియదు. ఎవరిని పడితే వాళ్ళ దేవుడు అనుకున్నాం. సృష్టికర్త అయినటువంటి ఆ ప్రభువుని మనం ప్రక్కన పెట్టి ఆయన సృష్టించిన వాటిని దేవుళ్ళుగా పూజిస్తూ ఉన్నాం. అది చీకటి అజ్ఞానం, సత్యాన్ని ఎరుగకపోవడం. అయితే మన కన్నులు తెరిచి సువార్త సత్యాన్ని తెలుసుకునేటట్లు ఆ సువార్త ద్వారా దేవుణ్ణి, ఆయన మన కొరకు ఈ లోకానికి రక్షకుడిగా పంపిన యేసుక్రీస్తును, మన హృదయాల్లో నేడు కలిగి ఉన్న పరిశుద్ధాత్మను దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని సత్యంలోనికి నడిపించినందుకు, సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నందుకు ఆ ప్రభువుకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన బిడ్డలుగా ఆయన మన యొక్క కన్నులు చూచేటట్లుగా కన్నులు తెరిచాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. కనుక మేము మమ్మను గూర్చి ప్రకటించుకున్నట్టు లేదు కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాం. దేవుడు వెలుగును కలగజేసిన దేవుడు, వెలుగును ప్రకాశింపమని చెప్పిన దేవుడు తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయాలలో ప్రకాశించెను అంటారు పౌలు గారు. దేవుని మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందే ఉన్నది అని.
యేసుక్రీస్తు ద్వారా వెల్లడిపరచుటకు మనల్ని వెలిగించాడు. ఆయన మన హృదయంలో కూడా ప్రకాశించాడు. అందుకే పౌలు గారు అంటారు, మేము మమ్మను గూర్చి ప్రకటించుకోవట్లేదు, క్రీస్తు యేసును గూర్చి మేము ప్రకటిస్తున్నాం. మమ్మను గూర్చేమో మేము యేసు నిమిత్తము మీ పరిచారకులము అని ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి మన కన్నులు తెరిచాడు ఆయన. ఇంకా మన భాగంలోకి వస్తే వారి నాలుకలో మార్పు వచ్చింది. నెత్తి వారి నాలుక స్పష్టముగా మాట్లాడు. వారి నాలుకలో మార్పు. 24వ కీర్తన 4వ వచనం, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకు, కపటముగా ప్రమాణము చేయకు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండేవాడు. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు, ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడు ఎవరంటే కపటముగా ప్రమాణము చేయనివాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం, అనేక విషయంలో మనం అందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడే తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకున్న శక్తి గలవాడు. అనేక విషయంలో మనమందరము తప్పిపోతున్నాం. కానీ నెత్తి వారికి సరియైన మాటలు ఇస్తాడు. మన ఆత్మీయ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని సరిచేసేవాడు ఆయన. తన ప్రజలైన వారికి సత్య సువార్త ప్రకటించుటకు ప్రవక్తలకు మాట ఇచ్చినవాడు, నోటి మాటలు ఇచ్చినవాడు. మోషే అంటాడు నిర్గమకాండంలో, నిర్గమకాండం 4వ అధ్యాయం 10-11 వచనాలు. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలిక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా, మానవునకు నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని చెవిటివానినే గాని దృష్టి గలవానినే గాని గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా అంట.
కాబట్టి ఆయన వార్త చెప్పడానికి ఎవరైనా పర్వాలేదు, ఎవరినైనా సరే ప్రభు వాడుకొని వారి ద్వారా తన కార్యాన్ని జరిగించగలడు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపిన వారి యొద్దకు నీవు పోవాలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను. కాబట్టి మాట ఇచ్చినవాడు ప్రవక్తలకు మన మాటలను సరిచేసేవాడు. ప్రభువును గూర్చి స్తుతించలేనటువంటి నోరు, ప్రభువును గూర్చి వినలేనటువంటి చెవులు, ప్రభువును గూర్చి మాట్లాడలేనటువంటి, సువార్త ప్రకటించలేనటువంటి నోరు, ఇవన్నీ ఒకప్పుడు మనం కలిగి ఉన్నాం. కానీ ఈనాడు ప్రభు మన స్థితిని మార్చి ఉన్నారు. ఆయనను చూచే కన్నులు, సత్యాన్ని ఎరిగేటువంటి వెలుగు, ఆయన గూర్చి ఆయన వాక్యాన్ని గూర్చి వినేటువంటి చెవులు, చంచల మనస్సు జ్ఞానాన్ని గ్రహించేటట్లు, నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడేటట్లు మన జీవితాలను కూడా ఆయన మార్చినవాడు. మనం కూడా ఒకప్పుడు ఆయన చూడని వారు, సత్యాన్ని గ్రహించని వారు, ఆయన మాట వినని వారం, పెడచెవిని పెట్టినవారు. మనం చంచలులం, స్థిరత్వం లేనటువంటి బ్రతుకులు. కానీ మన మనస్సును జ్ఞానం గ్రహించేటట్లు చేశాడు. ప్రభువుని స్తుతించుట, ఆయన ప్రార్థించుట, ఆయన సువార్తను ప్రకటించుట, ఆయన సత్యాన్ని లోకానికి వెల్లడి చేయుట, ఇట్టి జ్ఞానాన్ని దేవుడు ఈనాడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందుకే మనం ప్రభువుని స్తుతించవలసిన వారంగా ఉన్నాం. ఆ రీతిగా దేవుడు మన జీవితాల్లో మార్పు తెచ్చి ఆయనను గూర్చిన సత్యాన్ని ప్రకటింపచేసి వినిపింపచేసి మనం ఆయన బిడ్డలుగా జీవించుటకు దేవుడు మనల్ని ఏర్పరచుకుని ఉన్నారు. అందుకు మనం ఎంతగానో ప్రభువుని స్తుతించాలి, ఎంతగానో ప్రభువుని స్తుతించాలి. ఇంకా మనం భాగంలోకి వస్తే 5వ వచనం నుంచి, 5వ వచనం నుంచి మనం చదువుకుంటే, మూఢుడు ఇక ఘనుడని ఎంచబడడు, కపటి ఉదారుడు అనబడడు. అంటే మెస్సియా రాజ్యములో కూడా తిరుగుబాటు చేసేటువంటి ప్రజలు ఉంటారు. ఈ 5వ వచనాన్ని మనం చూస్తే, మూఢుడు ఇంకా ఘనుడని ఎంచబడడు, కపటి ఉదారుడు అనబడడు. అంటే ప్రవక్తలు ఎంతగా ప్రకటించినా అనేకులు మూర్ఖులుగానే ఉన్నారు. అందుకే కీర్తనకారుడు అంటాడు 14:1లో, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. బుద్ధిహీనులు అనమాట. ఎంత చెప్పినా వాళ్ళు వినరు, వారు చెడిపోయారు, అసహ్య కార్యాలు చేస్తారు. కాబట్టి దేవుడు లేడు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. 74వ కీర్తన 18వ వచనం, యెహోవా, శత్రువులు నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనస్సునకు తెచ్చుకుని. శత్రువులు దూషిస్తున్నారు, అవివేక జనులు ఆయన నామాన్ని దూషించుతున్నారు. కాబట్టి ప్రవక్తలు ఎంతగా ప్రకటించిన మూర్ఖులుగానే ఉంటారు. నేటి దినాల్లో కూడా సువార్త ఎంతగా ప్రకటించబడుతున్నా కొంతమంది వారి మూర్ఖత్వాన్ని విడిచిపెట్టరు. ఇంకా మన భాగంలోకి వస్తే 6వ వచనం, మూఢులు మూఢవాక్కులు పలుకుదురు, భక్తిహీనముగా నడుచుకుందురు, యెహోవాను గూర్చి కాని మాటలాడుచు, ఆకలి కొనిన వారి జీవనాధారం తీసుకునుచు, దప్పిగొనిన వారికి పానీయము లేకుండా చేయుచు, హృదయపూర్వకంగా పాపము చేయుదురు. అనేక మంది దుర్బోధకులు మూఢవాక్కులు పలుకుతారు, భక్తిహీనంగా నడుచుకుంటారు, దేవుని గూర్చి కాని మాటలు మాట్లాడతారు, ఆకలి కొనిన వారి జీవనాధారాన్ని తీసేసుకుంటారు, దప్పిగొని వారికి పానీయం లేకుండా చేస్తారు, హృదయపూర్వకంగా పాపం చేస్తారు, హృదయపూర్వకంగా పాపం చేస్తారు. అలా పాపం చేసిన వారు, హృదయపూర్వకంగా పాపం చేసిన వారు శిక్షించబడతారు.
శిక్షించబడతారు. అననీయ సప్పీరాలు హృదయపూర్వకంగా పాపం చేశారు, తెలిసే. గారడి సీమోను కూడా ఎరిగి ఉండి కూడా తాను ద్రవ్యమిచ్చి దేవుని వరాన్ని సంపాదించుకోవాలనుకున్నాడు. బుద్ధిపూర్వకంగా పాపం చేస్తారు. ఇంకా 7వ వచనంలో చూస్తే, మోసకారి సాధనములు చెడ్డవి, నిరుపేదల న్యాయవాదన చేసినను కళ్ళ మాటలతో దీనులను నాశనం చేయుటకు వారు దురాలోచనలు చేస్తారు. మోసకారి సాధనము చెడ్డవి, బీదలను కనికరించరనమాట. నిరుపేదలైన వారి పక్షాన న్యాయం చేయరు. దీనులను నాశనం చేయడానికి వారు కళ్ళ మాటలతో దురాలోచనలు చేస్తారు, అబద్ధములాడతారు, మోసం చేస్తారు, బీదలను నాశనము చేస్తారు. అయితే 8వ వచనం మనం చూస్తే, గనులు ఘనకార్యములు కల్పించుదురు, వారు ఘనకార్యములను బట్టి నిలుచుదురు అంటాడు. కొందరు గనులుగా ఉండి ఘనకార్యాలు చేస్తారు. వాళ్ళు ఘనకార్యాలు చేసి వారి ఘనకార్యాలను బట్టి వారు నిలిచి ఉంటారు, నిలిచి ఉంటారు. కాబట్టి రాజ్యములో, అంటే మెస్సయ్య రాజ్యములో తిరుగుబాటు చేసే ప్రజలు కూడా ఉంటారు. నేటి దినాల్లో గురుగులు గోధుమలతో పాటు ఉన్నాయి సంఘంలోనే. గురుగులు గోధుమలు కలిసే ఎదుగుతాయి. మరి గురుగులను పెకలించే పని మనం చేయకూడదు. అది దేవదూతల పని. దేవుడు వారిని ప్రత్యేకపరుస్తాడు. కాబట్టి గురుగులు గోధుమలు ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు స్వభావాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డలు ఉన్నారు, అలాగే దుష్టత్వంతో నడిచేవారు కూడా ఉన్నారు. దుష్టత్వంతో నడిచేవారిని మనం ఏరివేయడం అనేది మన పని కాదు, అది దేవుని పని, అది దేవుని పని. కాబట్టి ఆ రీతిగా మనం దేవుని బిడ్డల మధ్యలోనే ఇలాంటి దుష్ట ప్రవర్తన కలిగిన వాళ్ళు ఉంటారు. ప్రవక్తలు ఎంతగా ప్రకటించిన మూడులు మూడవాక్కులు పలుకుతూనే ఉంటారు. మోసకారి మోసం చేస్తూనే ఉంటాడు. ఘనకార్యాలు చేసేవారు ఘనకార్యాలు చేసి నిలుస్తారు.
ఈనాడు మనం కూడా ఘనకార్యాలు చేస్తూ మనం దేవుని ఎదుట రేపొద్దుట నిలిచి ఉండి ధైర్యంగా ఆయన ఎదుట నిలవగలిగేవారుగా మనం ఉండాలి. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం ఆ మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.